మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ పార్టీ ఎజెండా ని ప్రజల్లోకి తీసుకెళ్తూ మచిలీపట్నం జనసేన పార్టీ అసెంబ్లీ క్వాడర్ని బలోపేతం చేస్తూ మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక తాళ్లపాలెం పంచాయతీ మంగినపూడి బీచ్ సమీపంలో ఉన్న మంగినపూడి గ్రామంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ జనసేన పార్టీ తరపున కుటుంబాల్ని పరామర్శిస్తూ సమస్యలు అడుగుతూ అండగా నిలబడిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ జనసేన పార్టీ బలోపేతానికి మచిలీపట్నంలో మంగినపూడి గ్రామంలో ప్రజలతో మాట్లాడుతూ ఎప్పుడు జనసేన పార్టీ తరపున అండగా నిలబడతారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ మరియు జనసైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాను తీసుకెళ్లే భాగంలో గత 5 సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తెలుసుకుని అనేక సేవలు జనసేన పార్టీ తరపు నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో కొన్ని వందల సేవలు నేను అందిస్తాం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా 5 సంవత్సరాల నుంచి కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు, గత 3 సంవత్సరాల నుంచి డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు, ఎక్కడైతే ప్రజలకు ఏ విధమైన సమస్య ఉందో అక్కడ తెలుసుకుని జనసేన పార్టీ తరఫున ప్రజలకు అండగా నిలబడి అనేక సేవలు అందిస్తాం. అటువంటి సమస్యలు ఏదైతే ప్రజల నుంచి వచ్చినాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం జరుగుతూ ఉంది. గత పోయిన సంవత్సరం సెప్టెంబర్లో కూడా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపోయడం జరిగింది రైతులందరూ కూడా. అప్పుడు సైక్లోన్ ఎఫెక్ట్ జరిగి ఆ టైంలో వైసీపీ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే అక్కడ ఉన్నటువంటి ఇక్కడ జిల్లాల్లో ఉన్నటువంటి ఏవైతే పంచాయతీ ఆఫీసుల్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అధికారులు కానీ అప్పుడున్న అగ్రికల్చర్ ఆఫీస్ కానీ స్కామ్ చేసి ఆ రైతులకు పడాల్సిన నష్టపరిహారం కింద పడాల్సిన ఇన్పుట్ సబ్సిడీ ఎకరానికి 6,000 చొప్పున గవర్నమెంట్ అనేది అనౌన్స్ చేస్తే ఆ ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అనౌన్స్ చేస్తే ఆ ప్రజలకి ఆ రైతులకి ఖాతాల్లో పడలేని పరిస్థితులు ఉంటే జనసేన పార్టీ తరఫున ఆ విషయం తెలుసుకుని గత సెప్టెంబర్ లాస్ట్ ఇయర్ 2024 సెప్టెంబర్ నెలలో రైతులకు అండగా నిలబడి ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ బాలాజీ గారికి అర్జీ అందజేయడం జరిగింది. కొంతమంది ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ పరిస్థితుల్లో మనం ఆ ప్రజలకు అండగా నిలబడినామో అటు ఆ టైంలో కూడా మంగినపూడి గ్రామంలో ప్రజలకు మనం అండగా నిలబడటం జరిగింది. జనసేన పార్టీ నుంచి మేము కోరేది ఒకటి, మచిలీపట్నం నియోజకవర్గంలో పార్టీ బలోపేతం అవ్వాలి, పార్టీ అసెంబ్లీ వైజ్గా క్యాడర్ని డెవలప్ చేసుకోవాలి. అదేవిధంగా మచిలీపట్నం టౌన్లో ఉన్నటువంటి డివిజన్లు కానీ పంచాయతీలన్నీ కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రజలకు అండగా నిలబడి కొన్ని వందల సేవలు అందించుకుంటూ అదేవిధంగా ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ నిలబడి ఇవాళ పరిష్కరిస్తూ మచిలీపట్నం జనసేన పార్టీని అత్యంత అద్భుతంగా ఈరోజు ఏ గవర్నమెంట్లో లేకపోయినా కూడా ఏ గవర్నమెంట్లో ఏ పార్టీ చేయకపోయినా కూడా ఇవాళ ప్రజల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్లు, ఇవాళ పార్టీ రేపొద్దున ప్రభుత్వం ఎలక్షన్స్ వచ్చే ముందు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం తప్ప ఇవాళ మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇవాళ గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా ప్రజలకి మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి అనే ఒక సంకల్పంతో ఒక ఆశతో, ఒక ప్రోద్బలంతో ఇవాళ జనసేన పార్టీ తరఫున ప్రతి ఇంటింటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని దానికి తగిన విధంగా పరిష్కరిస్తూ మచిలీపట్నం జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో చూస్తూ ఉన్నారు ఏ పార్టీ పనిచేస్తుంది.
तुम्हारा नहीं।
జనసేన పార్టీ మాట ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, మన అందరినీ కలుపుకుని వెళ్ళే పార్టీ జనసేన పార్టీ, మన కుల మతం భేదం లేదు, మన పార్టీ ఎజెండానే అందరినీ కలుపుకెళ్ళే పార్టీ జనసేన పార్టీ. ఇవాళ ఏ పార్టీ అన్ని పార్టీల్ని కూడా సమగలిగిన విధంగా ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీ వాళ్ళు కూడా మనం గత ప్రభుత్వంలో లేనప్పుడు కూడా నేను పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ పార్టీ అయినా సరే మనం ప్రజలకి పనిచేయాలనే ఒక ఆశతో, ఒక సంకల్పంతో, ఒక ఎజెండాతో మనం వచ్చాం. ఇవాళ ఆ కుటుంబాలకు అండగా ఉండాలని ఒక ఆశతో, ఒక సంకల్పంతో ఆ రోజు బలరాంపేటలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో మన కుటుంబ సోదరులు, మాలా మాదిగ సామాజిక వర్గం చెందిన మన కుటుంబ సోదరులు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున నిలబడి వాళ్ళు వేసిన వైసీపీ ఓటు వేసి 2019లో వేసింది వైసీపీకైనా జనసేన పార్టీ తరఫున వాళ్ళ కుటుంబం ఆపదలో ఉంది కాబట్టి ఆ రోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ అదే బలరాంపేటలో మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి బలరాంపేటలో కనీసం ఇల్లు కట్టుకోలేని పరిస్థితి, ఆ విధంగా సిమెంట్ కట్టలు అందించాం జనసేన పార్టీ తరఫున నేను. అదేవిధంగా కొన్ని అనేక సేవా కార్యక్రమాలు, ఇంటి కప్పులు లేని పరిస్థితి, ఇల్లు కూడా కనీసం ఇంట్లో కూర్చుని జీవించలేని పరిస్థితిలో ఉన్న కుటుంబాలకు రేకులు కనీసం ఇంటి పైన కప్పుకోవడానికి కొన్ని పరదా లేనటువంటి కుటుంబాలకి అటువంటి రేకులు కూడా జనసేన పార్టీ తరఫున అందించాం. అదేవిధంగా మన మచిలీపట్నం మన మంగినపూడి బీచ్ దగ్గర ఉన్నటువంటి గిరిపురంలో మత్స్యకారులు కనీసం ఆడబిడ్డలు వెళ్తా కూడా వాష్రూమ్ సరిగ్గా లేకపోతే జనసేన పార్టీ తరఫున కూడా ఇటుకరాలు, సిమెంట్ కట్టలు అందజేసిన పరిస్థితి. అదేవిధంగా ఆర్థిక సహాయాలు అనేకమైనటువంటి అనేక మంది వందల మందికి ఈరోజు అన్ని కులాల్ని మతాల్ని కలుపుకుంటూ జనసేన పార్టీ ముందుకెళ్లాలని ఒక ఆశతో, ప్రజలకు అండగా ఉండాలనే ఒక మెయిన్ ఎజెండాతో ప్రతి ప్రజలకు అక్కడ సమస్య ఉంటే అక్కడ కూడా ఇవాళ ముస్లిం మైనార్టీలు కానీ క్రిస్టియన్ మైనార్టీలు కానీ మొత్తం అన్ని సామాజిక వర్గాలను కలుపుకెళ్తూ వాళ్ళ పార్టీని బలోపేతం చేస్తా ఉన్నాం.
गाड़ी सरकाओ, गाड़ी सरकाओ जाओ।
యానాది సామాజిక వర్గం ఈడేపల్లి శక్తిగుడి సమీపంలో ఉన్నటువంటి యానాది కాలనీలో కూడా కనీసం ఇంటి కప్పు లేదు, కనీసం ఈ రేకులు ఇరిగిపోయిన పరిస్థితి, కొనుక్కోలేని స్థితిలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి కూడా మనం 2024 జనవరి ఫిబ్రవరి టైంలో కూడా ఆ యానాది సామాజిక వర్గ కుటుంబానికి రేకులు ఆ ఇంటి అందించడం జరిగింది. ఇళ్ల గృహ నిర్మాణాలకి కొన్ని వందలు అందించాం. అదేవిధంగా ఆర్థిక సహాయాలు కొన్ని వందలు. నేను జనసేన పార్టీ నా ఒక లక్ష్యం ఏంటంటే పార్టీకి పనిచేయాలి, ప్రజలు పనిచేయాలి, మచిలీపట్నం జనసేన పార్టీ అసెంబ్లీ క్యాడర్ని డెవలప్ చేయాలి, పార్టీని బలోపేతం చేయాలి, పార్టీ ఎజెండాని తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మన కోసం, ప్రజల కోసం, యూత్ కోసం, రైతుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ రాష్ట్రంలో పార్టీని క్రియేట్ చేసుకుని వాళ్ళ పార్టీని నిలబెట్టుకుని ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది.
हालता भी एक बहुत बड़ी पार्टी में ये है तो माइक है तो हालता है माइक।
ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని ఈరోజు నేను మచిలీపట్నం నియోజకవర్గంలో నా సొంత డబ్బులతో ఈరోజు జనసేన పార్టీ హైకమాండ్ నుంచి కానీ ఇక్కడ ఉన్న పార్టీ ఆఫీస్ నుంచి కానీ ఒక్క ఫండ్ కూడా రూపాయి కూడా తీసుకోవాలి. ఎందుకు చేస్తున్నాం ఈ వయసులో?
పార్టీకి పనిచేయాలి, మనలాంటి వాడు ముందుకు వస్తేనే మనకు ఉండాలి, ముందు మనం లోపల మనకు ఉండాలి, మన డబ్బుతో చేయాలి, మనం ఒక నలుగురు సహాయపడితే మన పార్టీకి మంచి చేయాలని ఒక జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎట్లా అయితే ఆయన సొంత డబ్బులతో వచ్చారో ఆయన కేడర్లో కూడా మనం అలా నిలబడాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఎప్పుడైతే అలా చేస్తూ ముందుకు వచ్చామో కొంతమంది నాయకులు పుట్టుకొస్తారు. ఆ నాయకుడు ఎలా ఉంటాడంటే రేపు పొద్దున అధికారంలోకి వచ్చినా సరే సొంత డబ్బులు ఖర్చు పెట్టే విధంగా ఉంటాడు. కానీ పార్టీ సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ స్టేట్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ తినే పరిస్థితి ఉండదు. అందుకనే నీతిగా నిజాయితీగా మనం ఖర్చు పెట్టాలని రూపాయి ఆశతో ప్రజలకు పెట్టాలనే ఒక ప్రోద్బలంతో, ఒక మంచి గుణంతో, మంచి మనస్తత్వంతో రాష్ట్ర రాజకీయాల్లోకి రావాలి తప్ప అదేవిధంగా నలుగురు డబ్బులు పోయేసుకుని ఓ 10 లక్షలు నేను ఇచ్చేసాను అని చెప్తే దానికి ఎటువంటి విధంగా కూడా నీ దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, 1000 రూపాయల్లో 500 ఖర్చు పెట్టి, నీ 500 ఉన్నాయి దానిలో 200 ఖర్చు పెట్టు, 1,00,000 రూపాయలు ఉన్నాయి దానిలో 50,000 ఖర్చు పెట్టు, 10 లక్షలు ఉన్నాయి 5 లక్షలు ఖర్చు పెట్టు, కోటి రూపాయలు ఉన్నాయి 50 లక్షలు ఖర్చు పెట్టు. మనం ఎప్పుడైతే ఒక్కొక్కడు మనసులో, ఒక అతని మనసులో ఎప్పుడైతే ఆ స్టేజ్ అనేది స్టార్ట్ అయిందో మనం చెయ్యాలి, పార్టీకి పనిచేయాలి, ప్రజలు పనిచేయాలి, సొసైటీ మార్చాలి, కాన్స్టిట్యున్సీ ఎదుటి విధంగా కూడా డెవలప్ అవ్వలేని పరిస్థితి ఇప్పుడు మన రాబోయే రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చాక మన.